నవ్యాంధ్రప్రదేశ్లోనే మన నెల్లూరులో అత్యాధునిక టెక్నాలజీతో, అధునాతన సదుపాయాలతో నిరంతర ప్రజాసేవకై పరిమితమైన పోలీసులకు ట్రాఫిక్ నిర్వహణ, శాంతి భద్రతల నియంత్రణకు మరియు నేర నియంత్రణకు రియల్ టైం మానిటరింగ్ కోసం ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు. ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసే వారికి నేరుగా ఈ చలాన్, డయల్ 100కు అనుసంధానంగా సోషల్ మీడియా అనగా వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇత్యాది ద్వారా అందే ప్రజా విజ్ఞప్తులను సంబంధిత అధికారులకు వైర్లెస్ సెట్ ద్వారా తెలియపరిచి సరైన ఆధారాలతో తక్షణ పరిష్కారం. అంతేకాదు, జిల్లాలోని ప్రధాన పారిశ్రామిక ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచే ఎలాంటి అశాంతికి తావు లేకుండా నిరంతర గస్తీ, అన్ని చోట్ల హై డెఫినిషన్ కెమెరాల ఏర్పాటు, అత్యాధునిక ఎల్ఈడి వాల్పై పర్యవేక్షణ, 45 మంది నిపుణులతో నిరంతర గస్తీ. నగరంలో ఏ చోట రూల్స్ బ్రేక్ అయినా IP based public address system ద్వారా ఒకేసారి అన్ని ప్రాంతాల వారికి తగు సూచనలు, హెచ్చరికలు జారీ. కేటుగాళ్ల ఆగడాలపై డేగ కన్ను. వీటన్నింటి కోసం సెమ్కా పవర్ కార్పొరేషన్తో పాటు యాక్ట్ సంస్థ పూర్తి స్థాయి సహకారం. నేర నియంత్రణ కోసం నెల్లూరు పోలీస్ శాఖ వారి ఒక చిన్న ప్రయత్నం.